అసలు జబ్బుకు కారణం ఏంటంటే శరీరంలో ప్రాణం సరిగ్గా పనిచేయకపోవటం, అసమానతలో ఉండే తత్వాలు, తత్వమే జబ్బు కారణం.
ఓకే.
ఇప్పుడు వాత, పిత్త, కఫ అని మూడు తత్వాలు ఉంటాయి.
హ్మ్.
Earth, water, fire, wind, space అనే తత్వాలు ఉంటాయి. ఈ పంచభూత తత్వాలు.
పంచభూతాలు. హ్మ్. హ్మ్.
ఈ పంచభూత తత్వాలు త్రిగుణాలు కలిపితేనే ఆ జబ్బుని మనం ఏం చేయాలంటే ఈ తత్వాలు సరిగా ఉన్నాయో లేవో చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
హీట్ ఎక్కువైంది అనుకో, అది అవయవాలన్నింటిలోకి వెళ్ళిపోయి జబ్బుగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కోల్డ్ ఎక్కువైంది అనుకో, ఈ కోల్డ్ కూడా మన శరీర కణాలన్నిటికీ వెళ్ళిపోయి దాన్ని జబ్బుగా తయారు చేస్తాయి.
హ్మ్. మొత్తం హ్మ్.
అదే మీకు విండ్ ఎక్కువైంది అనుకోండి, విండ్ ఎక్కువైతే గాలి అంటే ఎక్కువ వాతం నొప్పులు.